భోజనం తర్వాత ఇది టీ తాగే ముందండి టీ తాగేటప్పుడు అండి టీ తాగిన తర్వాత అండి ఇది రాత్రి భోజనం ముందండి భోజనం చేస్తూ భోజనం తర్వాత అండి ఇన్ని మాత్రలు మింగి బతికే కంటే ఇదిగా ఇందులో రెండు చుక్కలు మింగారు అనుకోండి డైరెక్ట్ గా స్వర్గానికి వెళ్ళిపోతాండి అప్పుడప్పుడు నువ్వు మంచి ఇదిగోండి ఇస్తుంటావరా ఒకసారి కత్తిడి ఇదిగోండి ఒక్క పొడిచారంటే నేను కాదురా నువ్వు వెళ్తావు నరకానికి దరిద్రం వదిలిపతి నన్ను చంపటం కాదు అక్కడ కార్మికులు ఆకలి తవలు తవ్వకుండా చూసుకోండి లేకపోతే ఎప్పటి ఈ బిల్లు బిల్లగొడ్డానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తన్నట్టున్నాడు చెత్త ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు రాత్రి నాకు కల వచ్చింది ఆ కళ నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్ ఏమి చేసుకోను గాని చెప్పు ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబాయ్ నేనేమి ఆపను గాని చెప్పు ఒకవేళ ఆపమంటే నేను ఆపమన్న ఒకవేళ ఆపమంటే నీ ఇష్టవంతుని పని నేను చేస్తానయ్యా చేస్తావా చేస్తావా చేస్తాను నీ చెల్లి పెళ్లి చేస్తావా ఆ ఆడు చేయకపోతే నేను దగ్గర నుంచి చేస్తాను నువ్వు చెప్పవా ఆ ముక్క చిదంబరం గాని చెప్పమాను చేస్తాను చెప్పు అయితే విను రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు మీ అమ్మ ఊర లాంటి నిన్ను కొడి లాంటి మీ చెల్లిని కని అని అడుక్కు తింటుంది అప్పుడు మురుక్కుంటల్లోనూ పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంబలాంటి అమ్మాయి పెళ్లి చేశాడు శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ నీకు అమ్మాజీకి దగ్గరుండి అలాగే మమ్మల్ని ఆశీర్దించు బావా మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను రా అన్నయ్యా నీకు ఈ జన్మలో పెళ్ళవుతుందని అనుకోలేదు అయినా బాధగా ఉంది